చాలా రోజులైంది బుక్ రివ్యూ చేయక. ఈరోజు celebrating silence, his holiness Sri Sri Ravishankar, అంటే art of living Ravishankar, Basrika Ravishankar, Bengaluru Ravishankar, Guruji Ravishankar, అవన్నీ అతని పేర్లు. సో ఈ పుస్తకం కాంటెక్స్ట్ నాకు నచ్చింది. ఇది ఆయన చెప్పాడని కాదు, ఎవరు చెప్పినా అలాంటి విషయాల్ని గమనిస్తే జీవితం చాలా బాగుంటుంది. సో దీని గురించి ఒక చిన్న వ్యాఖ్య చేస్తా, వీడియో అక్కర్లేదు, పరమ బోరింగ్ ఫేస్ అవసరం లేదు చూడడం. తర్వాత ఆడియో మాత్రం వినండి, ఉపయోగపడవచ్చు. ఇందులో ఒక 10-15 బ్యూటిఫుల్ స్టేట్మెంట్స్ నాకు దొరికాయి, పెట్టుకున్నాను, అవి చదివి వినిపిస్తాను. రీసరస వయసు. Celebrating silence, his holiness Sri Sri Ravishankar. అది కిందిది ఒక టైటిల్ మాత్రమే. ప్రపంచంలోనే హోలీనెస్లు ఇవన్నీ ఉంటాయి, ప్రకృతిలో అందరు సాదాసీదా మనుషులే. రెండోది, ప్రకృతిలో మౌనం కూడా ఉంది, కానీ ప్రపంచంలో సెలబ్రేషన్ ఉంది. ఈ ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి ఎప్పుడూ సెలబ్రేట్ చేసుకోదు, ప్లాన్ చేసుకుని. అకస్మాత్తుగా మనలో కలిగే సంవేదన సెలబ్రేషన్ అంతే. It's like union of body, mind and surroundings. So అదొక స్పాంటేనియస్ రెస్పాన్స్ అంతే. సో ఈ పుస్తకం నాకు ప్రఫుల్ల గారు ఇచ్చారు. నేను సరదాగా తిరిగేస్తున్నా, ఎందుకంటే silence of the heart, the essence of silence, being silent, celebrating silence, ఇట్లా సైలెన్స్ని నిర్వచించే పుస్తకాలు చాలా వచ్చాయి. అందులో ప్రపంచపరమైన సైలెన్స్ ఒకటి, ప్రకృతిపరమైన సైలెన్స్ ఒకటి. మనకు భాషలో కూడా నిశ్శబ్దం, మౌనం అని ఉన్నాయి. నోరు మూసుకుంటే నిశ్శబ్దం, మనసు మూతపడితే మౌనం. సో ఈ సెలబ్రేటింగ్ సైలెన్స్ అనేది వరల్డ్ వ్యూలో నేచర్స్ కాంటెక్స్ట్ అని చెప్పుకోవచ్చు. ఇందులో సైలెన్స్ గురించి స్టేట్మెంట్స్ అంతగా లేవు, కానీ లీడ్ టు the silence గురించి చెప్పారనమాట. దాంతోపాటు మనిషికి సంబంధించిన రకరకాల aspects, for example jealousy and humiliation, rudeness, respect, ఆ తర్వాత love, maya, karma, compassion, virtue, gratitude, loyalty, praise, resistance, conflict, confusion, mistakes, lust, ఇట్లాంటి రకరకాల విషయాల గురించి ఆయన ఎక్కడెక్కడో రకరకాల దేశాల్లో తన శిష్యులతో చెప్పిన మాటల్ని జస్ట్ కంపైల్ చేశారు. It's a compilation of his statements అన్నమాట. సో ఇంతకుముందు చెప్పినట్టుగా సత్యం ఎవరు చెప్పినా సత్యాన్ని పట్టుకోవాలి, కానీ మనిషిని పట్టుకోకూడదు. సో నాకు వ్యక్తి ప్రాధాన్యత లేదు, ఇదే మాటలు ఎవరు చెప్పినా అంగీకరిస్తా, చివరి రిక్షా పుల్లరైనా పర్వాలేదు. కానీ అది ఆచరిస్తున్న వ్యక్తి చెప్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఈ పుస్తకంలో ఉన్న కొన్ని స్టేట్మెంట్స్ చూద్దాం. ఇది పుస్తకం మ్యూజింగ్స్ లాగా ఉంటుంది.
సో మనిషిలో ఉన్న కాన్ఫ్లిక్ట్ గురించి, ఎందుకంటే సైలెన్స్ని పోగొట్టేవి ఇదంతా. భయం ఉన్న సైలెన్స్ పోతుంది, కంపారిజన్ ఉన్న సైలెన్స్ పోతుంది. అంటే నీ మూల స్థితికి రానియకుండా అడ్డుపడతాయి. కాబట్టి సెలబ్రేటింగ్ సైలెన్స్లో అన్నిటి విషయాలు ఉన్నాయి. సైలెన్స్ అనేది దాని యొక్క చరమస్థాయిగా. ఎగ్జాంపుల్, ప్రపంచంలో అందరూ అనారోగ్యం గురించి చర్చిస్తారు. మెడిసిన్ అంతా అనారోగ్యానికి, ఆరోగ్యానికి ఏ మెడిసిన్ లేదు. సో ఆరోగ్యం ఉంది, అట్లా మౌనం కూడా ఉంది. సో ఒక స్టేట్మెంట్ అబౌట్ కాన్ఫ్లిక్ట్ ఏంటంటే, only speak knowledge, do not repeat anything bad that someone tells you about someone else. When someone comes to tell you negative things, discourage them, do not believe it. ఇదొక జీవన సూత్రం. నీకున్న అనుభవాన్నే మాట్లాడు, సమాచారాన్ని కాదు. రెండవది, ఎవరి గురించి నెగిటివ్గా తప్పుగా మాట్లాడకు, అసలు మాట్లాడకు. మాట్లాడవలసి వస్తే అవసరమైన మేరకు పాజిటివ్గా ఉపయోగపడే అంశాలు మాట్లాడు. You are not here to bad somebody. వేరే వాళ్ళని బ్లేమ్ చేయడానికి నువ్వు పుట్టలేదు. ఒకవేళ నీ ఎదురుగా ఎవరన్నా మాట్లాడితే నిర్ద్వందంగా ఆ విషయాన్ని తోసిపుచ్చండి. ఇప్పుడు 2009 నుంచి ఇది 100% ఆచరిస్తున్న ఒక నియమం ఇది. నా సమక్షంలో ఎవ్వరి గురించి తప్పుగా మాట్లాడడానికి వీల్లేదు, నేను మాట్లాడను. ఉంటే నీ మనసులో పెట్టుకో, కానీ ఇక్కడ రుద్దకది. దీనికి కాంట్రరీగా ఎవరన్నా నిన్ను బ్లేమ్ చేశారనుకోండి, నువ్వు దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు, రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. అది అతని మనసు అని తెలుసుకో. Just know that they are taking away your bad karma and let it go. If you are one of the master's close ones, you will take all the blame of the world with a smile. So ఎవరన్నా బ్లేమ్ చేస్తే అననివ్వు, don't react. ఇది కాన్ఫ్లిక్ట్ గురించి. సో మన జీవితంలో కాన్ఫ్లిక్ట్ ఉంది కాబట్టి ఆ కాన్ఫ్లిక్ట్ కనుక పోతే జీవితం చాలా బాగుంటుంది. దాని యొక్క చర్మస్థాయిలో సైలెన్స్ ఉంటుంది. You cannot just shut your mouth. మనం బండి స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఫ్యూ సెకండ్స్ తిరుగుతుంది, టక్ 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 అని. It takes time. అందుకని నీ లైఫ్లో ఉన్న కాన్ఫ్లిక్ట్స్ అన్ని తీసేస్తే ఆటోమేటిక్గా మౌనం ఉంది, నిశ్శబ్దము కూడా ఉంది. సో మౌనం అంటే కొంచెం కష్టం అనుకుందాం, నిశ్శబ్దం is far more better. So at least నువ్వు నిశ్శబ్దంగా ఉండొచ్చు. ఇప్పుడు ఫ్యాన్ నిశ్శబ్దంగా తిరుగుతుంది, ఎందుకంటే కాన్ఫ్లిక్ట్ లేదు, అందులో శబ్దాలు వచ్చేవి ఏమీ లేవు. అట్లా నీవు మరి నిశ్శబ్దం అవ్వాలంటే నీలో ఏ కాన్ఫ్లిక్ట్ ఉండకూడదు అనేది ఒక అబ్జర్వేషన్, ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోండి.
రెండవది statement, let me open the book. Balance, సమతూకం, సమతౌల్యం. Your life is a gift and you have come to unwrap the gift. ఇది నాకు చాలా చాలా నచ్చింది. అంటే the way he put it is quite extraordinary. Your life is a gift. మనం ఎవరికన్నా గిఫ్ట్ ఇస్తే ఏం చేస్తాం? డైరెక్ట్గా ఇవ్వచ్చు కదా, ఉంగరం ఇచ్చినా ఏదైనా బహుమతి ఇచ్చినా రెండు రకాలు ఉంటుంది. ఒకటి సర్ప్రైజ్ చేయడానికి, రెండోది మనం ఎంత బక్వాస్ గిఫ్ట్ ఇచ్చినామో వాడికి తెలియకూడదు, మనం వచ్చేసిన తర్వాత వాడు ఓపెన్ చేసి చూసుకుంటాడు, అది కూడా ఒక కారణం ఉండొచ్చు. కానీ ర్యాప్ మాత్రం చాలా అందంగా ఉంటుంది. మన న్యూస్ పేపర్లో పాత బట్టలు చుట్టూ ఎందుకు ఇయ్యం? సో కొత్తదనాన్ని పరిచయం చేయడం కోసం ఫ్రెష్గా నేను ఇస్తున్నాను, ఈ గిఫ్ట్ ఎంత ఫ్రెష్గా ఉందో నా మనసు అంత ఫ్రెష్గా ఉంది, ఇట్లా రకరకాల ఇంప్లికేషన్స్ని మనం మనసులో ఉంచుకొని దృష్టిలో ఉంచుకొని ఒక గిఫ్ట్ ఇస్తాం. So your life is a gift అంటే ఈ జీవితం నీకు ఒక బహుమతి. నువ్వెందుకు వచ్చావు? ఆ బహుమతిని అన్వ్రాప్ చేయడానికి వచ్చావు, అంటే ఇప్పదీయడానికి వచ్చావు. In the process of unwrapping it remember to also save the wrapper. ఇది నాకు చాలా నచ్చింది. ఇది యాక్చువల్గా ఓల్డ్ సేయింగ్. ఇది మనం మామూలుగా ర్యాపర్ని చింపి అవతల పడేస్తాం. ఈ జీవితం అనే విషయాలను నువ్వు అన్రాప్ చేస్తున్నప్పుడు ఆ అన్రాప్ చేయడం ద్వారా ఉన్న అనుభవాన్ని నువ్వు దాచిపెట్టుకో, అది కూడా వాల్యుయబులే. ఇప్పుడు అంతెందుకు ఒక ఆటోబయోగ్రఫీ చదివితే అందులో ఉన్నదంతా ఈ అన్రాప్ మెటీరియలే. నేను ఇలా జీవిస్తున్నప్పుడు నాకు భోజనం లేదు, సమోసా తిన్నాను, అదంతా ఎందుకు రాయాలి? ఎందుకంటే ఆకలి ఉన్నందుకు నేను సక్సెస్ అయ్యానని చెప్పడానికి అదంతా ఉపయోగపడుతుంది. So your life is a gift and you have come to unwrap the gift. In the process of unwrapping remember to also save the wrapper. Okay, మరి ఆ ర్యాపింగ్ ఏంది అంటే చెప్తున్నాడు, your environments, the situations around you, the circumstances in which you find yourself and your body are the wrapping paper. ఎట్లయితే ఒక బహుమతికి మనం ఒక పేపర్ ర్యాప్ చేస్తామో, ఆ నీ జీవితానికి ఏది అంటే మానవ సంబంధాలు, లేకపోతే నీ యొక్క సరౌండింగ్స్, నీ యొక్క ప్రకృతి, నీ శరీరం, ఇదంతా దాని మీద ఉన్న పేపర్. దాన్ని నువ్వు అన్రాప్ చేయాలంటే దాని రహస్యాన్ని కనుక ఒలిచవతల పడేయమని కాదు. సో ఇది నాకు చాలా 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 నచ్చింది. ఇట్లా ఒక 10 స్టేట్మెంట్స్ చెప్తాను చాలు. Third statement about ego. Ego ఉన్నా నువ్వు మౌనంలోకి రాలేవు. When you think well of yourself in a very subtle way, you think badly about others. ఇది వినడానికి కాస్త విడ్డూరంగా, కాంట్రడిక్టరీగా ఉన్న కాస్త సత్యం ఉంది. ఇది కూడా ప్రాపంచిక సత్యమే. ఎందుకంటే మనం వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాం అంటేనే ప్రపంచం. ప్రకృతిలో నీవు తప్పేవాడు లేడు. ప్రపంచంలో నీతో పాటు అందరూ ఉన్నారు, అందరికంటే నువ్వు గొప్పగా ఉండాలనుకుంటున్నావు, అదే కాన్ఫ్లిక్ట్. సో నీ గురించి నువ్వు చాలా గొప్పగా ఊహించుకుంటున్నావు అనుకో, దాని అర్థం వేరే వాళ్ళను నువ్వు సరిగ్గా అట్లా చూడడం లేదని. Then anger, jealousy and hatred follow. ఎవరన్నా నీకంటే గొప్పవాడు కనిపిస్తే జెలసీ వస్తుంది, ఎవరన్నా వేరే వాడి గురించి నీ ముందు పొగిడితే కోపం వస్తుంది. ఇవన్నీ జరుగుతాయి.
ఒకవేళ దీనికి విపరీతంగా నీ గురించి నువ్వు బ్యాడ్గా అనుకున్నావు అనుకో, అప్పుడు ఫ్రస్ట్రేషన్ వస్తుంది. సో నీ గురించి నువ్వు బ్యాడ్గాను అనుకోకు, గొప్పగాను అనుకోకు. దీంట్లో ఒక మంచి స్టేట్మెంట్ కూడా, so drop your self image. దీని గురించి ఓషో చెప్పాడు, కృష్ణమూర్తి చెప్పాడు, బుచ్చారెడ్డి చెప్పాడు, మేదర్ మల్లయ్య చెప్పాడు, మా కుక్క చెప్పింది. ఇదే సెల్ఫ్ ఇమేజ్ లేకపోతే ఆనందమే ఆనందం. ఒక చిన్న పిల్లవాడు అంత ఆనందంగా ఎందుకున్నాడు? ఇంకా సెల్ఫ్ లేదు, ఇమేజ్ లేదు. ఎప్పుడు వస్తుంది? ఆఫ్టర్ 6th or 7th class ఆ ఇమేజ్ ఫామ్ అవుతుంది. నాది నా ఎందుకు ముట్టుకుంటున్నారు మీరు? పిల్లవాడిని ఎప్పుడైతే అందరి ముందు అన్నారో వాడు ఏడ్చాడా, బాధపడ్డాడా, మొహం మార్చాడా, సెల్ఫ్ వచ్చేసింది. ఆ రోజుతో దరిద్రం ఎంటర్ అయిందని అర్థం. So I wish you all దరిద్రం లెస్ లైఫ్. మూడవ స్టేట్మెంట్ అయిపోయింది. నాలుగవది మిజరీ. మిజరీ అనేది కూడా ఏమన్నాలి? మిజరీ అంటే దుఃఖం. So how do we help people who share their misery with us? అంటే నిజంగా ఎవరన్నా బాధతో వేదనతో మన దగ్గరకు వస్తే మనం వాళ్ళకి ఎలా సహాయం చేయగలం? దానికి ఇతనితో పాటు అందరూ చెప్పారు. రమణ మహర్షి జీవితంలో కూడా ఇలాంటి ఇన్స్టాన్సెస్ ఉన్నాయి, కానీ ఎవరి అనుభవం వాళ్ళది. సో మనం కాపీ కొట్టి చెప్పిండి అనడానికి వీల్లేదు. ఇప్పుడు నేను చెప్తున్న విషయాలు చాలా పుస్తకాలు ఉండి ఉండవచ్చు, బట్ నేను అనుభవించి చెప్తున్నప్పుడు అది పూర్తిగా నాది. సో అప్పుడు రవిశంకర్ ఏమన్నారంటే, listen to others yet do not listen. ఇది బ్యూటీ అనమాట. లిజన్ టు అదర్స్ అంటే నువ్వు మొత్తం నీ మీద వేసుకోకు, విన్ను, విన్న తర్వాత మొత్తం మర్చిపో. రీసెంట్గా ఎవరు వస్తే మీ బాధ అంతా నాకు ఇచ్చేసేయండి అన్నాను. సరే అన్నది. మరి మీరేం చేస్తారు? అంతా తీసుకుపోయి చెత్తబుట్టలో వేస్తా. నువ్వే వేయాలి, నీకు సాధ్యం కాదు కాబట్టి నేను వేస్తాను. సో నిజంగా ఎవరన్నా కష్టాలతో కన్నీళ్ళతో వచ్చినప్పుడు ఒకటే సలహాలు ఇవ్వకుండా, సానుభూతి చూపకుండా జస్ట్ వినండి. ఎంత శ్రద్ధగా వినాలంటే వాళ్ళ మనసులో ఉన్నదంతా చెప్పనివ్వండి. నేను వింటున్నాను చెప్పండి, వీలైతే చేతిలో చేయి, జస్ట్ లిసన్. మొత్తం విన్న తర్వాత దానికి సానుభూతి వద్దు, నువ్వు మంచి చేసావనొద్దు, చెడు చేసావనొద్దు, ఓ గ్లాస్ నీళ్ళు ఇచ్చి పడుకోబెట్టండి, బాత్ కథ. తర్వాత ఇంకొక కాంటెక్స్ట్ ఏమిటి? రెస్పెక్ట్. ఇందులో నాకు బాగా నచ్చింది స్టేట్మెంట్. అంటే ఇప్పుడు సద్గురు సుబ్రహ్మణ్యం చదివిన ఎవరు, they are little కాంట్రడిక్టరీగా అనిపిస్తాయి స్టేట్మెంట్స్. ఎందుకంటే స్పిరిచువాలిటీని తిరిగేసి చూడాలి. ప్రపంచంలో ఏవేవి నీ లైఫ్లోకి వస్తే ఆనందంగా ఉంటావని నువ్వు ఆలోచిస్తున్నావో అవన్నీ నీ లైఫ్లో నుంచి పోతే నువ్వు ఆనందంగా ఉంటావు. యాక్చువల్లీ జ్ఞాని ఎవడు అట్లాంటి వాటిని ముందే గుర్తించి ఆహ్వానించాడు. బురదలో దుంకడం ఎందుకు, రుద్దుకొని రుద్దుకొని స్నానం చేయడం ఎందుకు?
Sri Sri అంటాడు, thank those who do not respect you. ఎవరైతే నిన్ను గౌరవించడం లేదు వాళ్ళకి thanks చెప్పు. They have given you freedom. Excellent. ఇంక మొత్తం చదవాల్సిన అవసరం లేదు. దాంతోపాటు లాస్ట్లో ఒక మాట అన్నాడు, it doesn't mean that you carry I don't care attitude. ఇది చాలా ముఖ్యం. నువ్వు ఎవరన్నా నీకు రెస్పెక్ట్ ఇవ్వడం లేదంటే చెల్బే చెల్లి అంటున్నామని కాదు, అట్లా అనే స్వేచ్ఛ వాళ్ళకుంది. ఇప్పుడు నేను చాలామంది ఇళ్ళకి వెళ్తాను, ఇన్ పర్టికులర్ మా బంధువులు what ever. నాకెవరు భోజనాలు వడ్డించడం అట్లాంటిది ఏమి ఉండదు. అందరూ అంటారు లేక లేక వస్తే నీకు నీళ్ళు కూడా ఇవ్వలేదు. అరే రామా, ఇప్పుడు నా ఇంట్లో ఉన్నట్టే ఉంది. వాళ్ళు లేచి నీళ్ళు ఇచ్చారనుకో, వాళ్ళు ఎట్లా ఇస్తారో, నేను ఎట్లా తీసుకోవాలో, చాలా చాలా అనాలి, ఇంకా తాగననాలి. ఈ పనికిరాని చర్చ అంత ఎందుకు? సో ఎక్కడొచ్చినా నా జీవితం నాది, వాళ్ళ జీవితం వాళ్ళది. నేను రాగానే వాళ్ళు ఎందుకు నా కోసం సమయాన్ని ఇవ్వాలి? కుండలో నీళ్లు ఉంచారు, పడుకోవడానికి మూల ఉంచారు, చలి ఉంటే ఓ దుప్పటిచ్చారు, ఆకలితే భోజనం ఇచ్చారు, సరిపోదా? మళ్ళీ తొక్కలో రెస్పెక్ట్ ఎందుకు? అదే రెస్పెక్ట్ అంటే నిజంగా నీకు గౌరవం ఉంటే ఎవరన్నా బంధువులు వచ్చినప్పుడు ఇలా చేసి చూడండి. ఆహార పదార్థాలన్నీ వడ్డి అక్కడ పెట్టి జస్ట్ చెప్పండి, మీకు నచ్చినట్లు తినండి, మీకు సరిపోయినంత తినండి, నేను ఇక్కడే ఉన్నాను, మీ ఇష్టం, మీ ఇల్లే అనుకొని తినండి. కింద పడినా మిగిలిపోయినా అంట్లు ముట్లు ఏమీ లేవు, ఇది మీ ఇల్లు అనుకొని ఒక్కసారి చెప్పి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత కర్మ. ఈ కర్మ గురించి హైపోథెటికలే ఇందులో రకరకాల కర్మల గురించి చెప్పాడు. Some karma can be change and some cannot. అంటే నీ చేతిలో ఉన్నవి కొన్ని, నీ చేతిలో లేనివి కొన్ని. సో ఉన్నవి లేనివి గుర్తిస్తున్నావా లేదా అనేది పాయింట్. ఇప్పుడు నేను చెప్తాను, ఏవి మార్చలేవు, నీ ముక్కు షేప్ మార్చలేవు, కాబట్టి దాన్ని అంగీకరించు. That becomes good karma. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంది, ఎప్పుడు నవ్వితే నోటికి అడ్డం పెట్టుకుంటుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళ గురువుగారు, అంటే గురువుగారు అంటే స్కూల్లో టీచరు, వాళ్ళ ఫాదర్ ఎప్పుడు ఎత్తుపళ్ళదానా అనేవాడంట. సో అది చాలా బలంగా ముద్ర పడిపోయింది. నేను చెప్పాను, నీ పలువరుస చక్కగా ఉంది, నీ యొక్క శరీర నిర్మాణానికి అనువైన పలువరుస అది, అందం నిర్ణయించేవాడేవాడు. హాయిగా నవ్వు, ఎవరిని పట్టించుకోకు. వీలైతే నా దగ్గర ఆ నవ్వు ప్రాక్టీస్ చేయి, అట్లీస్ట్ నా దగ్గరకు వచ్చినప్పుడు అడ్డం పెట్టుకోకు, ఎందుకంటే నేను నిన్ను జడ్జ్ చేస్తలేను, నాకు నీ పట్ల ఎలాంటి ఒపీనియన్ కూడా లేదు. నీ నవ్వు బాగుంది బాగలేదని నేనెవరిని చెప్పడానికి, ఏది ఉందో అది బాగానే ఉంది. పళ్ళంటే కనిపిస్తూనే మూస్తావు, మరి మిగతావాయి ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరికి చూపించినప్పుడు ఎన్ని దాస్తావు? ఉన్నది ఇదిరా బై, బాత్ ఖతం హో గయా. If you are okay with it okay, if you are not okay with it that's fine. So simple.
నా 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 love. When there is so much love, you take total responsibility for any misunderstanding. For a moment, you may express dismay on the surface, but when you do not feel that dismay in your heart, you arrive at a perfect understanding. You are in a state where all problems and all differences slide away and only love shines through. ఇది అందరూ చెప్పింది, రకరకాలుగా చెప్తారంతే. అభివ్యక్తి మారుతుంది, మూలం మారదు. ప్రేమ అనేది ఇచ్చిపుచ్చుకునేది కాదు, అది నీ యొక్క స్వభావం. సూర్యుణ్ణి జ్ఞప్తికి తెచ్చుకోండి, ఒక పూల గుత్తిని జ్ఞప్తికి తెచ్చుకోండి. స్వభావం అంతే. ఎవరో ఉన్నారని అది తన సువాసనని విరజిమ్మదు, ఎవరున్నా లేకున్నా తన స్వభావం కనుక సువాసనని విరజిమ్ముతుంది. సో ప్రేమ నీ స్వభావం అయితే ఈ వ్యాఖ్యలు నక్కర్లేదు. ప్రేమ వ్యాపారం అయితే అన్ని వ్యాఖ్యలు కావాలి. ఆ తర్వాత ఇంకొక విషయం, మాయ. ఎవరో అడిగారు, why are we imperfect అంటే అప్పుడు మన రవిశంకర్ చెప్పాడు, so that we can grow to perfection. Life is a movement from imperfection to perfection. నా నోట్స్ ఆఫ్ మిషన్లో కూడా ఇది ఉంటుంది. Yesterday's seed is perfect, today's bud is perfect, tomorrow's flower is also perfect. నేను రాసింది ఏంది? Life is not a journey from imperfection to perfection, but life is journey from perfection to perfection. ప్రకృతిలో పర్ఫెక్షన్ టు పర్ఫెక్షన్ ఉంది. ప్రపంచంలో పర్ఫెక్షన్కి ఒక డెఫినేషన్ ఉంది కాబట్టి ఇంపర్ఫెక్షన్ నుంచి పర్ఫెక్షన్ ఉంది, అది కారణం. సో ఇప్పుడు ప్రపంచానికి సంబంధించిన వ్యాఖ్య కనుక so that we can grow to perfection, అంతే. సో మాయ అంటే ఏమిటి? లేని దాన్ని ఉన్నదనుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, అందరూ మెచ్చుకుంటే నువ్వు సంతోషపడుతున్నావు చూడు, అది మాయ. ప్రాపర్టీ చూసి పొంగిపోతున్నావు, అది మాయ. జోబులో 1,00,000 రూపాయలు ఉంటే నీ ఛాతీ ఉప్పొంగింది కదా, అది మాయ. నిద్ర మాయ కాదు, ఆకలి మాయ కాదు, నీ ఏకాంతం మాయ కాదు, నీ ప్రకృతి మాయ కాదు, నీ చిరునవ్వు మాయ కాదు. ప్రపంచం మాయ. ప్రపంచం మాయ అంటే ఏ ప్రపంచాన్ని నువ్వు పర్సీవ్ చేసి అది సత్యం అనుకుంటున్నావు అది మాయ. మాయ జగద్మిథ్య, మనో జగత్ మిథ్య.
తర్వాత ఈ పుస్తకంలో చాలా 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 కాంటెక్స్ట్ ఉంది. అందులో ప్రతి మనిషి అనుకుంటాడు ఈ ప్రపంచాన్ని మార్చేయాలని. వీళ్ళంతా కూడా ప్రపంచాన్ని మార్చేవాళ్ళే కదా, రవిశంకర్ కానీ సద్గురు కానీ, లేకపోతే మార్చాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. రమణ మహర్షి చుట్టూ జనాలు ఉన్నారు కానీ ఆయన మార్చాలని ఏ ప్రయత్నం చేయాలి, ఎందుకంటే ఆయనకు తెలుసు మార్పు నిజంగా నీలో నుంచి, అది బై ఫోర్స్ ఎట్లా తెప్పిస్తావు మార్పు? సో చేయడం నుంచి జరిగే స్థితికి తీసుకురావడమే చేయవలసిందల్లా. అట్లాగే డిస్పాషన్, ఇట్లా రకరకాల విషయాల గురించి ఈ పుస్తకంలో ఉన్నాయి. ఫెయిత్ గురించి ఏం చెప్తున్నాడో చదివి వినిపిస్తాను. Faith is the nature of undivided minds and undivided consciousness. So ఇది అర్థం చేసుకోవాల్సిన కాంటెక్స్ట్. సరిగ్గా అర్థం చేసుకోకపోతే చిక్కులు వస్తాయి. బిలీఫ్కి ఫెయిత్కి ఏంటంటే, ప్రాపంచికంగా ఏదన్నా ఉందని నమ్మి అది నీ జీవితంలోకి వస్తుందనుకుంటే బిలీఫ్, పారమార్థికంగా ఏదన్నా ఉంది నమ్మి నువ్వు దాన్ని నీ జీవితంలోకి వస్తానుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నిద్రపోయావు, రేపు పొద్దున్న నిద్ర లేస్తాను అని చెప్తావు, అది అందులో ఫెయిత్ ఉందని గుర్తుపెట్టుకో. సో ఈ పుస్తకం సరదాగా చదవండి, చాలా బాగుంది. ఇందులో లాస్ట్ ఒక్క పారాగ్రాఫ్ చదివి ముగిస్తా. ఒక సాధకుడు లేదా ఆధ్యాత్మిక అన్వేషి లేదా జీవితాన్వేషి లేకపోతే ఆనందాన్వేషి ఇట్లాంటి వాడికి 6 సంకేతాలు ఉన్నాయని చెప్పాడనమాట. ఫస్ట్ది, acknowledge you are very little. నువ్వు చాలా చిన్నవాడివని గుర్తించు. అంటే నీ బౌండరీస్ నువ్వు గుర్తించు. వేరే వాళ్ళు నీ గురించి ఎవరు అనుకుంటున్నారో వదిలే, నీకేమీ తెలియదని, నువ్వు చాలా చిన్నవాడివని నీ యొక్క స్థాయిని, నీ పొటెన్షియల్ నువ్వు గుర్తించు, అది డిక్లేర్ చేయి. రెండవది, బీ విల్లింగ్ టు నో, తెలుసుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండు. మూడవది, బీ నాన్ జడ్జిమెంటల్, ఎవరిని జడ్జ్ చేయకు. నాలుగవది, be totally committed to path, నువ్వు ఎంచుకున్న దాన్ని కొనసాగించు. ఐదవది, నువ్వు చేసే సేవలో సత్యం ఉండని, వ్యాపారం లేకుండా చూసుకో. ఆరవది, have patience and perseverance, ఓపిక. ఎవరైనా ఇవి చెప్తారు లాస్ట్కి. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కలా, ఒకరు 6 అంటారు, ఒకరు 3 అంటారు, నేనంటే ఒకటే అంట, పోలిక తీసి పడదు. And everything will be all right. So ప్రస్తుతానికి ఇంతే. Celebrating silence, his holiness Sri Sri Ravishankar, అది ప్రపంచం టైటిల్. అదర్వైజ్ ఎవరో అనుభవిస్తున్నవాడు చెప్పిన మాట అనుకుందాం. రీసరసోవైస.